మీరు ఎప్పుడైనా గడ్డి మోయటానికి వెళ్ళుంటే కామెంట్ చేయండి. హలో అందరికీ, నేను మీ Surya. Welcome back to Surya Things. ఈరోజు విషయం ఏంటంటే, నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ తాత అయితే అప్పుడే వచ్చారు. పొలంలో గడ్డి కోస్తుంది, మనుషులు దొరకట్లేదు మోయటానికి, మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది అయిపోయింది, మీరు రండ్రా అని అడిగాడు. అంతలోకి సరే తాత మేమైతే వస్తాము, నేను మీ వాడు వస్తాము, వెళ్దాం పదా అని అడిగాను నేను. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవటం మర్చిపోవద్దు. సరే అని చెప్పి అంతలోకి అయితే ట్రాక్టర్ తీసుకుని వచ్చేసాడు. మేమైతే వెంటనే ఆ ట్రాక్టర్కి గడ్డి మోయడానికి అయితే వెళ్ళాము. ఆ దారి కూడా భలే ఉంది, మొత్తం నీళ్లు, ఇసుక, పక్కన ముళ్ళు చెట్లు, అబ్బో. మొత్తానికి ట్రాక్టర్కి అయితే పొలంకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఎండ చూసి మైండ్ బ్లాక్ అయింది మాకు. మాకు ఏం అర్థం కాలేదు కొంచెం సేపు. కాకపోతే పొలం మీద గాలి వస్తుంది కాబట్టి ఆ పని చేస్తుంటే ఏం అర్థం కాలేదు. ఇంక తర్వాత మేమైతే గడ్డి మోయటం స్టార్ట్ చేసాం. మొత్తం ఎనభై మూడు మోపులు ఉంటే మొత్తం రెండు ట్రిప్పులుగా అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ సారి ఏమో ఒక యాభై ఐదు మోపులు వేసుకున్నాము. సెకండ్ సారి మిగిలిన మోపులన్నీ వేసుకుని వెళ్ళాము. ఎందుకంటే మా అతను నిచ్చెన కూడా తేలేదు, నిచ్చెన తీసుకొస్తే తొందరగా అయిపోయేది. మొత్తానికి గడ్డిని అయితే రెండు ట్రిప్పులు అయితే ఇంటికి తోలేసాం. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత లిఫ్ట్ ఎత్తేసాడు. ఎత్తిన తర్వాత మేమైతే పని చేసాం కదా, మాకేమన్నా ఇప్పిమంటే ఐదు వందలు డబ్బులు ఇచ్చాడు బిర్యానీ తినమని.
Okay, bye.